అటువంటి ఆర్గనైజేషన్కి, ఇటువంటి ఆర్గనైజేషన్కి మా ప్రైమ్ 9 చేదోడు వాదోడుగా ఉండటం, ఇంత పెద్ద మెగా ప్రైమ్ 9 బ్లడ్ క్యాంప్ నిర్వహించడం అనేది గొప్ప విషయం. అలాగే ప్రైమ్ 9 సిబ్బంది అక్కడ చూస్తే మనకు తెలుస్తుంది. ప్రైమ్ 9 చూసినా వారు ఎక్కడ చూసినా కూడా ఒక క్రమశిక్షణగా ఉంటారు, నిబద్ధతగా ఉంటారు. అలాగే మా ప్రైమ్ 9 CEO Venkateswara గారు మొన్న ఈ మధ్య షష్టి పూర్తి పూర్తి చేస్తున్నారు. మరలా ఇంకొక షష్టి పూర్తి అంటే ఇంకొక 60 ఇయర్స్, 120 ఇయర్స్ దానికి మనం అందరం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న ప్రైమ్ 9 అద్భుతంగా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రైమ్ 9 యాజమాన్యానికి, CEO Venkateswara గారికి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Basavaraju Srinivas.
Thank you.
గారిని ఇప్పుడు ఒకసారి మన రంగయ్య గారు ఫెలిసిటేషన్ చేస్తారు. మీ యొక్క సేవా దృక్పథానికి మరొకసారి మా ప్రైమ్ 9 మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తుందండి. మీకు దీంతో పాటు ఎవరైతే బ్లడ్ డోనర్ ఉన్నారో వాళ్ళకి ప్రైమ్ హెల్త్ ప్రివిలేజ్ కార్డు కూడా ఇవ్వటం జరిగింది. సో అది 1 ఇయర్ పాటు మీకు ఖర్చుతోనే మీ యొక్క బ్లడ్ టెస్ట్లు అవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. న్యూట్రిషన్ అండి. ఇప్పుడు రంగయ్య గారిని మన పివి రావు గారు శాల్వా సత్కరిస్తారు. Okay, thank you, thank you Subba. ఇది పట్టుకోండి, ఎల్లో కలర్ శాల్వా. Thank you so much Prem Kumar గారు. రంగయ్య గారు అలాగే మన గ్రంథి హర్ష అండ్ కనక్ గారు సత్కరించుకుంటారు.
మన ప్రైమ్ 9 న్యూస్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కార్యక్రమం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ డాక్టర్ రంగయ్య గారిని మరి Prime9 News CEO Paidikondala Venkateswararao గారు, అదేవిధంగా హెల్త్ CEO doctor Kishore Kumar గారు సన్మానిస్తా ఉన్నారు. సో ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు. అదేవిధంగా గ్రంథి హర్ష గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you very much Rangayya గారు, ఆహ్వానించిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసినందుకు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరెంతోమంది ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
హలో.
చిక్కం మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రంథి హర్ష గారిని డాక్టర్ గారు, అదే చిక్కం రామచంద్రరావు గారు రిటైర్డ్ ఆర్టీఓ.
స్వామినాయుడు గారిని ఒకసారి.
చిక్కం రామచంద్రరావు గారిని మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మరి వారిని కూడా సన్మానిస్తా ఉన్నారు ఇండస్ట్రియలిస్ట్ డాక్టర్ రంగయ్య గారు, అదేవిధంగా ప్రైమ్ 9 CEO Paidikondala Venkateswararao గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఐకాన్ CEO Kanakadurga గారు కూడా హాజరయ్యారు. మన ప్రైమ్ 9 న్యూస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కార్యక్రమానికి అతిథులుగా హాజరైనటువంటి ఐకాన్ CEO Kanakadurga గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. కనకదుర్గ గారు ప్లీజ్ కమ్. మన Prime9 health CEO doctor Kishore Kumar గారు, అదేవిధంగా CEO Venkateswararao గారి చేతుల మీదుగా మరి ఐకాన్ CEO Kanakadurga గారికి ఒక చిరు సన్మానం జరుగుతూ ఉంది.
ఇంకా బ్లడ్ డోనర్స్ ఎవరున్నారో ఒకసారి దయచేసి స్టేజ్ ఎదురుకు రావాలి. ఎవరు? స్వామినాయుడు గారా? సరే, ఇంకా అక్కడ బ్లడ్ డోనర్స్ని ఇక్కడికి పంపించాలి. అది ఇంకోటి, అది ఎల్లో కలర్ ఇచ్చేసి రామచంద్ర గారు. ఇది కాదమ్మా, అది లోపల పెట్టేసి, అది లోపల పెట్టేసి ఇంక ఇవ్వద్దు, అది ఇవ్వద్దు, అది స్వామినాయుడు గారు.
మరి మన ఈ కార్యక్రమానికి మరొక అతిథిగా వచ్చినటువంటి రిటైర్డ్ పోలీస్ అధికారి రామచంద్రరావు గారిని మరి ప్రైమ్ 9 CEO అదేవిధంగా హెల్త్ CEO గారు ఇద్దరు కూడా సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
ఒకటే ఉంది. Thank you sir. మీరు కొంచెంసేపు ఉండండి.
ధన్యవాదాలు రామచంద్రరావు గారు, మేము ఆహ్వానించిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చినందుకు.
ఎవరు? స్వామినాయుడు గారు ఒక్కరు చేసి సరిపోతుంది. రావు గారు రండి సార్, మీరు ఒకసారి షాల్ ఇచ్చి, ఇది షాల్ ఇచ్చేయండి. తీసేయండి, తీసి ఇచ్చేయాలి, అక్కర్లేదు మనకు తెలియదు. రావు గారిని మా ఐకాన్ CEO గారు ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తారు. కనకదుర్గ గారు, రావు గారి గురించి మీరు ఒక రెండు ముక్కలు చెప్పాలక్క. రావు గారు, మీరు మేము ఫెలిసిటేషన్ చేసిన తర్వాత ఒక్కసారి మా బ్లడ్ బ్యాంక్ గురించి, అట్లాగే మీరు చేసే సేవా కార్యక్రమాల గురించి కూడా ఒక నిమిషం సార్. రావు గారు
ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి రావు గారికి ప్రైమ్ 9 న్యూస్ CEO Venkateswararao గారు, అదేవిధంగా హెల్త్ CEO Kishore గారు, అదేవిధంగా ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ రంగయ్య గారి చేతుల మీదుగా ఒక చిరు సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు రావు గారు, ప్రైమ్ 9 న్యూస్ ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు.
హలో, ముందుగా ఇండిపెండెన్స్ డే అందరికీనండి. నా పేరు మేడిది వెంకటేశ్వరరావు. మా ఫాదర్ పేరు మీద మేడి సుబ్బయ్య ట్రస్ట్ అని నేను ట్రస్ట్ నుంచి బ్లడ్ క్యాంపులు, అనాథాశ్రమానికి గ్రాసరీస్ అన్నీ ఇస్తూ ఉంటా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి. లాస్ట్ ఇయర్ ఇక్కడ చిరంజీవి బ్లడ్ బ్యాంక్లోనే ఒక 400 నెంబర్స్తో బ్లడ్ డొనేట్ క్యాంప్ చేశాను నేను. మనం 19th కూడా, ఈ 19th కూడా చేస్తున్నా చిన్న mini blood camp. Thank you so much for Prime9 TV యాజమాన్యానికి.
మీరు ఇచ్చేయండి సార్.
నేను అక్కడికి వచ్చి ఒక 5 నిమిషాలు అక్కడ బయట దిగిపోతా ఉన్నాను.
Thank you so much.
Thank you sir.
నేను వస్తాను, ఒక 5 నిమిషాలు అక్కడికి వచ్చి టీం మొత్తాన్ని ఇట్లా మొక్కలో ఉన్న ఒక ఇంటర్వ్యూ తీయాలి.
మొక్కలు మీకు వస్తారు అక్కడ లైవ్లో చూపిస్తారు.
ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ముఖ్యంగా ప్రైమ్ 9 ఛానల్ వారు ఈ కార్యక్రమాన్ని చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ లో చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఇది నా కార్యక్రమం అని చెప్పి దాదాపు ఒక వారం రోజులుగా అహర్నిశలు కష్టపడుతూ ఎంతో మంది బ్లడ్ డోనర్స్ ని ఇక్కడికి సేకరించి వాళ్ళని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి రప్పించి ఈరోజు మరి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో మరి రక్తదానం చేయించడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఎవరైతే బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటున్న వారు రాబోయే కాలంలో కూడా వీళ్ళ నెంబర్లు తీసుకొని ఎక్కడ బ్లడ్ బ్యాంకులు జరిగినా మరి ప్రైమ్ న్యూస్ వారికి మరి వారికి ఈ చిరునామాకు ఫోన్ చేసి మీరు బ్లడ్ ఇవ్వవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల మరి ఎంతో మంది ప్రాణాలు కాపాడటంలో మనం కూడా ముందుంటామని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వారికి మరియు ప్రైమ్ 9 న్యూస్ వారికి మరొకసారి హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Jayaram Prasad గారు, please welcome in the dais. మన రుద్ర ఆయుర్వేదిక్ అధినేత, మొక్కల ప్రేమికుడు డాక్టర్ జయరాం ప్రసాద్ గారిని కూడా మరి ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినందుకు వారికి మా ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి మా మనస్ఫూర్తిగా మేము వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మొక్కల ప్రేమికుడిగా ప్రసిద్ధిగాంచి వనభూమి గంగా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ మరి మొక్కల డిస్ట్రిబ్యూషనే ప్రధానమైనటువంటి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నారు రుద్ర ఆయుర్వేదిక్ అధినేత డాక్టర్ జయరాం ప్రసాద్ గారు. వారికి మరొకసారి ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you very much Jayaram Prasad గారు. శ్రీనివాసరావు నాయుడు గారు, ఆల్ ఇండియా తూర్పు కాపు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి.
ఆల్ ఇండియా తూర్పు కాపు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు నాయుడు గారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారిని కూడా ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యం తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రైమ్ అనేది బ్రహ్మనాయుడు గారు మనకి ప్రైమ్ అనగానే మనకు ఒక హార్ట్ బీట్ అనమాట. ఎందుకంటే చెప్తున్నాను, ముఖ్యంగా ఎటువంటి చిన్న కార్యక్రమం ఉన్నా నేను ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాను. మన అనుకోని వచ్చే ఏకైక ఛానల్ ఏదైనా ఉందంటే అది ప్రైమ్ అని నేను ఎవరి ముందైనా నిర్మోహమాటంగా చెప్తాను. ఎందుకంటే ఈ విషయంలో మనం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం, ఎందుకంటే నేను పిఠాపురం 10 సార్లు వెళ్ళాను పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ అప్పుడు. ప్రైమ్ ప్రతి క్షణము ప్రతి ఏరియాలోనే కవర్ చేసిన న్యూస్ ఏదైనా ఉందంటే ప్రైమ్ అని చెప్పి నేను రొమ్మించుకొని చెప్పగలను. అంటే వేరే ఛానల్స్ ఉన్నాయి, కానీ ప్రైమ్ అనేది క్షణక్షణం ప్రతి కదలకని, ప్రతి ఒక్క ఓటర్ యొక్క మనసులో ఉన్న మాటని, అదేవిధంగా ఏమంటారు నాడి చెప్పింది. మేము కూడా గతంలో ప్రైమ్లో చెప్పాము 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటామని. ఇన్ఫ్యాక్ట్ గెలిచిండు పవన్ కళ్యాణ్ గారు. మా బొందులో ప్రాణం ఉన్నంత వరకు కొణిదెల ఫ్యామిలీకి ఎన్నంటే ఉంటామని చెప్పేసి చెప్పాము. అదే మాట కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని మేము తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ అనేది సామాన్య విషయం కాదు. దేశ విదేశాల నుంచి కూడా వచ్చి, అంటే నాకు పేర్లు తెలియదు కానీ ఆయన కొణిదెల చిరంజీవి గారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా వ్యక్తిగతంగా మా యొక్క కుల సంఘమే కాకుండా, ఉద్యోగ సంఘమే కాకుండా మా ఫ్యామిలీ నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో మా యొక్క పార్టిసిపేషన్ ఉంటామని, అదేవిధంగా ఉడతాభక్తిగా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకున్నాను. Thank you sir.
ధన్యవాదాలు శ్రీనివాస నాయుడు గారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకి అతిథిగా వచ్చినటువంటి గ్రంథి హర్ష గారు వారి యొక్క వాయిస్ కూడా వినిపిస్తారు.
ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ప్రైమ్ 9 న్యూస్ సిబ్బందికి కూడా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చిరంజీవి గారు ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు ఆయన ఇచ్చే ఒక మెసేజ్, రక్తదానం చేయండి ప్రాణదాతలు కండి అని. ఆ యొక్క మెసేజ్ని ప్రైమ్ 9 న్యూస్ వాళ్ళు మరింత ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఇంతమంది బ్లడ్ డొనేషన్ డోనర్స్ని వాళ్ళు ముందుకొచ్చి బ్లడ్ ఇచ్చేటట్టు ఒక మోటివేషన్ క్రియేట్ చేసి ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ ఇవ్వడం వల్ల వచ్చే ఇంపార్టెన్స్ ఏంటో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఇలా ఏర్పాటు చేసినటువంటి ప్రైమ్ 9కి నా ప్రత్యేక కృతజ్ఞతలు. వెంకటేశ్వరరావు గారికి కానీ వారి యొక్క సిబ్బంది బ్రహ్మనాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా నా స్పెషల్ హార్టీ thanks చెప్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు మరీ ఎన్నో జరుపుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దానికి నా అవసరం కూడా ఏమన్నా ఉంటే కూడా నెక్స్ట్ టైం నా సపోర్ట్ కానీ ఏదన్నా ఉంటే తెలియజేస్తే ముందుగా కూడా నేను నెక్స్ట్ టైం నా సపోర్ట్ కూడా మీకు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you very much.
అందరూ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక చిన్న ఇంటర్వ్యూ తీస్తున్నా, ఒక్క నిమిషం ఆగండి దయచేసి. మన కెమెరామెన్ ఏడి?
ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా
ఒక్క నిమిషం ఆగాల దయచేసి, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
హృదయపూర్వక నమస్కారాలు. మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రైమ్ 9 న్యూస్ వారు నిజం ఇదే మా నిజం అనే ఆ ధోరణిని ఎందుకు తీసుకున్నారో నాకు తెలియదు, కానీ
నేను అన్న ఒక 2 నిమిషాలు ఆపండి, డిస్ట్రిబ్యూషన్ ఆపండి, 2 నిమిషాలు ఆపండి, 2 నిమిషాలు డిస్ట్రిబ్యూషన్ ఆపండి చెప్తాను.
యాక్చువల్గా సత్యం, ధర్మం, న్యాయం ఈ మూడు పదాల్లో మార్పు అనేది జరగని సత్యం.
ఏడి కెమెరామెన్ ఏడి మనోడు? ఎటు పోయాడు
సత్యం ఎప్పటికీ నిలబడుతుంది. న్యాయం అక్కడ ఉన్నటువంటి పాలకులు చేసే న్యాయాలను బట్టి, చట్టాన్ని బట్టి న్యాయం మారుతూ ఉంటుంది.
కెమెరామెన్ ఏడి మనోడు? ఎటు పోయాడు? మా ఇందాక తీయబోతా ఉన్నాము.
అదేవిధంగా ధర్మం కూడా మారుతుంది. ధర్మం అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ బట్టి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరో ఒకరికి ఫేవరబుల్ ఎట్లా చేయాలి అనేది మనం అనుకున్న దానికంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్లో ఉన్న దాన్ని బట్టి మారుతుంది. బట్ ఎన్నటికీ మారింది నిజం. ఈ నిజానికి చావు లేదు. అలాంటి పదాన్ని వాళ్ళు దాన్ని వాళ్ళ న్యూస్కి ఉపపద, అదే దాన్ని ఉపపదం అంటారు ఏమంటారు నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ తీసుకుని ఈ సమాజంలో జరుగుతున్న నిజాన్ని మనకి చూపిస్తున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి.